Hi friends, hi everybody, welcome to my Honey Stories. నేను మీ లక్ష్మి. రాధేశ్యామ్ third part. ఎప్పుడూ లేనిది కృష్ణ ఉలిక్కిపడటం రవి దృష్టి నుండి దాటిపోలేదు. అంతగా ఏం ఆలోచిస్తున్నాడు అనుకున్నాడు. సిస్టమ్ చూస్తూనే రవి అని పిలిచాడు కృష్ణ. చెప్పండి సార్. ఫార్మా కంపెనీ స్టార్ట్ చేద్దాం, దాని గురించి లీగల్ ఫార్మాలిటీస్ చూడు, ల్యాండ్ గురించి ఎంక్వైరీ చేయి చెప్పాడు కృష్ణ. ఇప్పుడు ఫార్మా రంగంలోకి ఎందుకు, ఉన్నవి చాలు, వద్దు అన్నాడు రవి. ఇది మనీ కోసం కాదు, సామాన్య ప్రజల కోసం. హార్ట్ క్యాన్సర్స్ సంబంధించిన మెడిసిన్స్ చాలా కాస్ట్లీగా ఉన్నాయి. మధ్యతరగతి మనిషి కొనే స్థితిలో లేడు. అలాంటి వారికి అందుబాటులోకి తేవాలని అనుకుంటున్నాను. అందుకే ఈ ఫార్మా కంపెనీ పెట్టేది అన్నాడు కృష్ణ. సరే నీ ఇష్టం, నువ్వు ఒకసారి డెసిషన్ తీసుకుంటే తిరుగుండదుగా. Board of directors meeting arrange చేస్తా, షేర్ హోల్డర్స్తో మాట్లాడు అన్నాడు. టుమారో అరేంజ్ చేయి, ఇప్పుడే మెయిల్ చేస్తా అందరికీ అన్నాడు రవి. కాలేజ్ అవ్వగానే ఇంటికి వచ్చిన రాధి అమ్మా అంది. వచ్చావా అంది సుజాత. లేదు నేను రాలే, నా ఆత్మ వచ్చింది, అదే నిన్ను పిలిచింది. ఆహా అలాగా, నేను ఆత్మతో మాట్లాడను, మనిషితోటే మాట్లాడతా అంది సుజాత మూతి మూలగా పెట్టి. అమ్మా నువ్వు కూడా పంచులు వేస్తా ఎలా అంది గారంగా రాధి. ఏ నీకు నీ బాబుకే ఉన్నాయా పంచులేసే రైట్సు అంది. అంతే మరి, నేను నా పప్పా స్పెషల్ కదా అని నవ్వింది రాధి. చాల్లే సంబడం, ఈ కోతివేషాలకేం తక్కువ లేదు, ముద్దుగా కసురుతూ పోయి ఫ్రెష్ అవ్వు, గుడికి వెళ్ళాలి కదా అంది. హా అవును కదా, నా కన్నయ్యని చూడాలి అని గెంతుకుంటూ లోపలికి వెళ్ళింది. పిచ్చిపిల్ల అనుకుని కిచెన్లోనికి వెళ్ళింది సుజాత. స్నానం చేసి రెడీ అయి వచ్చి సుజీ డార్లింగ్ గుడికి వెళుతున్నా అంది. ముందు ఈ మిర్చి బజ్జీ తిని వెళ్ళు, తిండి అంటేనే పారిపోతావు అంది. తప్పదా, తినాలా అంది క్యూట్గా ఎక్స్ప్రెషన్ పెట్టి. తప్పదు తిను, ప్లేటు ముందు పెట్టింది సుజాత. నాన్నతో చెప్తాను బ్లాక్మెయిల్ చేస్తున్నావని. గుడ్లు ఉరిమి చూసింది. అమ్మో ఎందుకంత కోపం, ఏదో జోక్ చేశా అంది పళ్ళికిలిస్తూ. చాలు ఇకిలింపు, తిని పాలు తాగి వెళ్ళు అని తల మీద తట్టింది. పాలా అంటూ వికారంగా మొహం పెట్టింది. హా పాలే, ఏం తాగవా అంది కర్ర తీసి. అబ్బే ఎందుకు తాగను, తాగుతా, నువ్వు పోయి తీసుకురా అనేసరికల్లా తేవటానికి కిచెన్లోనికి వెళ్ళింది. బజ్జీ తీసుకొని తింటూ పారిపోయింది గుడికి. పాల గ్లాస్తో వచ్చి చూస్తే కూతురు లేదు. మళ్ళీ పారిపోయిందా, రాణి చెప్తా దీని పని అనుకుంది సుజాత. గుడికి వచ్చి దేవుడి దర్శనం చేసుకుని పంతులుగారితో మాట్లాడి ఒక కీర్తన పాడి ప్రసాదం తీసుకుని వచ్చి అందరికీ పంచింది. అక్కా అంటూ వచ్చారు పిల్లల గ్యాంగు. ఏంట్రా లేట్ అంటూ ప్రసాదం పెట్టింది. ఆ పిలక పంతులు పెరట్లో ఉసిరికాయలు కోశాడని చింటూగాడిని డిక్కీ వాయిగొట్టాడు. మళ్ళీ మా మామకు కూడా కంప్లైంట్ చేశాడు, మామ కూడా కొట్టింది అని చెప్పారు. నత్తిగా మాట్లాడుతూ లాధి నిన్ను కోలా చెట్టుకి కలతా అన్నాడు అంది బుజ్జి బుడ్డది. అవునా, నన్ను కొడతా అన్నాడా, పద అని బుడ్డదాన్ని ఎత్తుకుంది. బొర్రూపింది పాప.
చెలో పిలక పంతులు, పిలక ఓడగొడదాం చింటూ చేతిని పట్టుకుని యుద్ధానికి వెళ్లారు రాధీ గ్యాంగ్. ఓయ్ పిలక పంతులు, బయటికి రా అంది రాధిక. ఆ గావుకేక విని ఎవరు అంటూ వచ్చాడు శేఖర్. గాలి వేస్తే ఎగిరిపోయేలా ఉన్నావు, నన్నే చెట్టుకు కడతానంటావా, మా చింటూని కొడతావా, వచ్చాను కట్టు చెట్టుకి అంది పెద్ద నోరేసుకుని అరుస్తూ. ఈ గయ్యాల్ని యుద్ధానికి తీసుకువచ్చారు, నా మీదకి ఈ బుడంకాయలు. అయ్యో అలా నేను అనలేదు రాది అన్నాడు శేఖర్ భయంగా. ఓయ్ అబద్ధాలాడకు, మా బుజ్జిది చెప్పింది. ఏ బుజ్జి అన్నాడు అంది. ఈ రెండు పిలకలు ఊగేలా తిప్పింది బుడ్డది. నీ అక్క లేకుండా చూసి నీ రెండు పిలకలు కత్తిరించేస్తా పిల్లదెయ్యం అని లోలోన తిట్టుకున్నాడు పంతులు. మా వాళ్ళని తిట్టి కొట్టినందుకు గాను నీకు పనిష్మెంట్ ఇస్తాను. ఒరేయ్ అందరూ ఉసిరికాయలు, నారింజ, జాంకాయలు మొత్తం కోసేయండ్రా అంది రాధిక. సరే అక్క అని వానర సైన్యం చెట్ల మీద దాడి చేసింది. చంకలో ఉన్న బుడ్డది అక్క లోజా పువ్వులు కావాలి అని అడిగింది. రా రెండు గులాబీ పువ్వులు కోసి రెండు పిలకల్లో పెట్టింది. అందిన కాయలన్నీ కోసుకువచ్చారు పిల్లలు. ఏరా అయిందా అని అడిగింది. హా కోసేశాం అన్నారు కోరసుగా పిల్లలంతా. పదండి. ఓయ్ పంతులు, మా ఇళ్ళకు వచ్చి మా అమ్మలకు చెప్పావా చూసుకో అని వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళింది. లాది కరాటే పంచితో నీ పంచ చిరిగిపోద్ది జాగ్రత్త అంది బుజ్జిది వేలు చూపిస్తూ. సూపర్ రా రాది, బుజ్జికి హైఫై ఇచ్చుకున్నారు ఒకరికొకరు. నాకే వార్నింగ్ ఇస్తావే పిల్లదయ్యం, మీ అక్కను అప్పడాల కర్రతో కొట్టించకపోతే శేఖర్ శాస్త్రినే కాదు ప్రతిజ్ఞ పూనాడు. రాధిక పెత్తనాలన్నీ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చింది. గుమ్మంలో తీరుబడిగా నడుంపై చెయ్యి వేసుకుని వెనుకకు ఒక చేతిని ఆ చేతిలో అప్పడాల కర్ర పట్టుకుని కోపంగా చూస్తోంది సుజాత. ఆమె నిలబడిన తీరు చూస్తుంటే రాధికకు ఏదో తేడా కొట్టి అమ్మా అంటూ ఇకిలించింది. అయిందా బలాదూరు తిరగటం అని అడిగింది సుజాత. ఎక్కడికి వెళ్ళలేదు, గుడి నుండి తిన్నగా ఇంటికే వచ్చాను అని అమాయకంగా చెప్పింది రాధిక. ఓహో అవునా? ఆ అవును అంది బుర్ర గుండ్రంగా తిప్పుతూ. మరి శేఖర్ ఇంటికి వెళ్ళి కాయలు కోసి వార్నింగ్ ఇచ్చింది ఎవరు? నీ జిరాక్స్ కాపీ ఏమో కదా అంది ఆవిడ. అమ్మ పిలక, అప్పుడే ఊదేశావా? అయిపోయావు రేపు నా చేతిలో ఇన్నర్లో తిట్టుకుంటూ. ఏంటి రేపేం చెయ్యాలని ఆలోచిస్తున్నావా శేఖర్ని అంది. అబ్బే లేదా, నేనెందుకు చేస్తా అంది పప్పీ ఫేస్ పెట్టి రాధిక. అబ్బాచా నమ్మేశా నీ డ్రామాలు అని గుర్రుగా చూసి, నాకు తెలుసు నీ సంగతి, నాలుగు తగిలిస్తే గాని నీ తిక్క కుదరదు అంటూ అప్పడాల కర్రతో వెనకపడింది కూతుర్ని కొట్టడానికి సుజాత. అమ్మా దానితో కొడితే తగులుతుంది, వద్దు ప్లీజ్ ప్లీజ్, మా మంచి అమ్మవి, బంగారం కదూ, దొరకకుండా పరుగు పెడుతూ అంది రాధిక. ఇదంతా గోడచాటును ఉండి నక్కి నక్కి చూశాడు పిలకపంతులు ఆనందంతో. నారాయణ గారు ఆఫీస్ నుంచి వచ్చారు ఈలోగా. బెరడంతా టామ్ అండ్ జెర్రీలా తిరుగుతున్న తల్లి కూతుర్ని చూసి బంగారం ఏమైందిరా అని అడిగారు. తండ్రి మాట విని నాన్న మీ ఆవిడ నన్ను కొడుతోంది అంది కంప్లైంట్గా.
ఎందుకు సుజీ అలా కొడుతున్నావు అని అరిచారు. మీ ముద్దుల కూతుర్నే అడగండి చెప్తుంది అంది. నువ్వు చెప్పు తల్లి అడిగారు నారాయణ. గుడికి వెళ్ళాను నాన్న అని కొడుతోంది అంది కన్నుగీటి. అది చూసి నవ్వుకొని, నీకు చేదస్తం ఎక్కువైంది సుజీ, గుడికి వెళితే ఎవరైనా కొడతారా అన్నారు నారాయణ. నోటి మీద చేయి పెట్టుకుని నొక్కుంటూ, అవ్వా ఎన్ని అబద్ధాలో, నిన్ను చెవి పిండుతూ చేసింది నిజం చెప్పకుండా అబద్ధాలు ఆడతావా అంది సుజాత. నాన్నా నొప్పి అంటూ యాక్షన్ చేసింది నవ్వుతూ. నేను చెప్తాను అంకుల్ అని వచ్చాడు శేఖర్. అమ్మని నువ్విక్కడే ఉన్నావా పిలక గుర్రుగా చూసింది వాడివైపు. ఎందుకే ఆ పిల్లాడికి తినేసేలా చూస్తావు, నువ్వు చెప్పు శేఖర్ అంది సుజాత. పిల్లలతో ఇంటికి వచ్చి చేసిందా కాదు, ఇంకా నాలుగు యాడ్ చేసి మరీ చెప్పాడు శేఖర్. ఇది తొండి నువ్వని నేను చేయలేదు అంది రాధిక. మరి గుడికి వెళితే కొట్టానన్నావు నీ బాబుతో కళ్ళు ఎగరేస్తూ అంది సుజాత. ఇద్దరూ ఇరికించేశారు, నాలుగు ఖర్చుకుంది రాధి. నవ్వుకొని ముగ్గురు తప్పు కదరా అన్నారు నారాయణ. వాడు నా బడ్డీ ఫ్రెండ్, ఏమైనా చేస్తాను కదా అంది రాధి. అవును, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు, నీకు అలవాటే కదా అన్నాడు శేఖర్. పోరా అమ్మా, వీడికి ఈరోజు టిఫిన్ కట్ చేయి అంది. పోవే, నువ్వు చెప్తే మా ఆంటీ వినదు, మేమిద్దరం ఒకే పార్టీ అవునా ఆంటీ అన్నాడు. మనిద్దరం ఒక జట్టు, రా లోపలికి వెళ్ళింది సుజాత. వెక్కిరించుకుంటూ వెళ్ళాడు వెనకే శేఖర్ కూడా. చూడు నాన్న, పిలక ఊపుకుంటూ ఎలా వెళ్తున్నాడో అంది కోపంగా చూస్తూ. రా మనం కూడా వెళదాం, లేకపోతే మనది కూడా తినేస్తారు వాళ్ళు అని నవ్వారు నారాయణ గారు. వాళ్ళు నిజమే నాన్నోయ్, పదా పదా అంటూ వచ్చారు లోపలికి. ఓయ్ మొత్తం మింగేయకు, మాకు కూడా ఉంచు అంది. మేము తినగా మిగిలితేనే మీకు, లేకపోతే పస్తే మీరు అంది నవ్వుతూ సుజాత. కొరకొరా చూసి హాట్ బాక్స్ తీసుకుని ఒళ్ళో పెట్టుకుని మా నాన్న వచ్చాకే మీకు కూడా అంది. నారాయణ వచ్చాక కబుర్లు చెప్పుకుంటూ నలుగురు తిన్నారు. ఎన్నాళ్ళు ఉంటావు శేఖర్ అని అడిగింది సుజాత. టూ డేస్ ఆంటీ అన్నాడు శేఖర్. రాధికా శేఖర్ స్టడీ ఏదో మాట్లాడుకున్నాక ఇక వెళ్తాను లేచి బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. నేను పడుకుంటా, నిద్ర వస్తుంది నాకు అని తన రూంలోకి వెళ్ళిపోయింది రాధి కూడా. అలా వారం రోజులు గడిచింది. ఒకరోజు కాలేజీకి వెళ్తోంది. రోడ్డుపైన చిన్న కుక్కపిల్ల అడ్డదిడ్డంగా పరిగెడుతోంది వెహికల్ సౌండ్స్కి భయపడి. దాన్ని చూసి బండాపి ఆ పప్పీ వైపు పోనిచ్చింది. ఆ పప్పీని అదే రూట్లో వెళ్తున్న కృష్ణ కూడా చూశాడు. హో నో, చిన్న పప్పి ఏదన్నా కింద పడిపోతుంది డ్రైవర్, కారాపు అని సైడ్కి కారాపించి డోర్ తీసుకుని దిగి అటువైపు నడిచాడు కృష్ణ. నాలుగడుగులు ఉండగానే పప్పీ దగ్గరికి వచ్చి చేతుల్లోకి తీసుకుంది రాధిక. మొహానికి స్కార్ఫ్ ఉన్నా గుర్తుపట్టాడు కృష్ణ. ఈ అమ్మాయి ఆ అమ్మాయే కదా అనుకుంటూ చూశాడు. ఆ పప్పీని ఎత్తుకుని దాని ఒళ్ళంతా తడిమింది, దెబ్బలు తగిలాయేమో అని. అంత శ్రద్ధగా చూస్తున్న రాధికను అబ్బురంగా చూశాడు కృష్ణ.
ఏంటి భయం వేసిందా, అలా పరుగులు పెడుతున్నావు, దెబ్బలు తగులుతాయి, అలా పరిగెట్టకూడదు అని మనిషితో మాట్లాడుతున్నట్టు అంటుంటే ఆశ్చర్యంగా చూస్తున్నాడు. పదా నాతోనే ఉందువుగాని ఈ రోజు నుండి బండి ఎదరపెట్టుకుని స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది రాధిక అంటూ. ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కృష్ణ. ప్రాజెక్టు వర్క్ సబ్మిట్ చేసేశారు అందరూ. రెండు రోజుల్లో కంపెనీల క్యాంపస్ ప్లేస్మెంట్స్ జాబ్కి ఇంటర్వ్యూలు ఉన్నాయి. ఎలాగైనా వర్మ గ్రూప్లో జాబ్ సాధించాలి అని అనుకుంది రాధిక. నీకేంటే బాబు, నువ్వు టాపర్వి, నిన్ను కళ్ళకద్దుకుని తీసుకుంటారు, మేమేనే వేస్ట్ ఫెలోస్మి, ఏం చేసేది అంది గీత. చూద్దాం, లక్క ఉంటే అదే జరుగుతుందిలే, కన్నయ్య ఉండగా భయమేల బాలా అంది రాధిక డ్రమటిక్గా. ట్రాఫిక్లో రాధికను చూసిన రెండు కళ్ళు ఏం ప్లాన్స్ వేశాడో చూద్దాం రండి మరి. ఆ వ్యక్తి ఆఫీస్కు వచ్చి పిఏని పిలిచి రాధిక స్కూటీ నెంబర్ ఇచ్చి సాయంత్రంలోపు ఆ పర్సన్ ఫుల్ డీటెయిల్స్ నా టేబుల్పై ఉండాలి అని ఆర్డర్ వేశాడు. సరే సార్ అన్నాడు పిఏ వినయంగా. అన్నట్టుగానే సాయంత్రానికి రాధిక బయోడేటా అతని టేబుల్పైకి వచ్చేసింది. చదువయ్యాక జాబ్ చేయాలి అనుకుంటుందని తెలుసుకొని క్యాంపస్ ఇంటర్వ్యూలో తనని ఎలాగైనా తన కంపెనీకే రప్పించాలి, తన ఎదుటే పెట్టుకోవాలి అని పిఏని పిలిచి వాసవి ఇంజనీరింగ్ కాలేజీలో జరిగే ఇంటర్వ్యూలో రాధికను ఎంత ప్యాకేజ్ అయినా ఇచ్చే తీసుకోమని మేనేజర్కి చెప్పు అని ఆర్డర్ పాస్ చేశాడు. ఓకే సార్, నేను ఏర్పాటు చేస్తాను అని వెళ్ళిపోయాడు పిఏ. రాధిక ముందు ఆఫీస్కి, తర్వాత నా కౌగిల్లోకి వస్తావు. ఆ రోజు నుండి రోజూ కాలేజీకి వెళ్ళేటప్పుడు ఫాలో చేస్తూనే ఉన్నాడు. పప్పీని సేవ్ చేసినప్పుడు కూడా పక్కనే ఉన్నాడు అతను. ఇక కృష్ణ ఆఫీసులో ఏం జరుగుతుందో చూద్దామా? సార్, కాలేజీలో క్యాంపస్ ఇంటర్వ్యూలు ఉన్నాయి, కండక్ట్ చేయాలి అన్నాడు రవి. మన కంపెనీ నుండి పది మందిని తీసుకోండి, బ్రాంచ్కి ఇద్దరు చొప్పున బ్రిలియంట్ పర్సన్స్ని సెలెక్ట్ చేయండి, మంచి శాలరీ ఆఫర్ చేయమను అన్నాడు కృష్ణ. నేనే దగ్గరుండి చూస్తాను సార్ అన్నాడు రవి. ఓకే అన్నాడు. టూ డేస్ గడిచి ఇంటర్వ్యూల రోజు రానే వచ్చింది. మూడు కంపెనీలు పాల్గొన్నాయి. సెవెంటీ పర్సెంట్ దాటిన వారికి వర్మ గ్రూప్ ఇంటర్వ్యూస్ పిలిచారు. రాధిక, ప్రకాష్, గీత ఇంకా కొంతమంది వెళ్లారు. ఆ పర్సన్ కంపెనీ కూడా వచ్చింది. అందరూ అయిపోయారు. మిస్ రాధిక, మిమ్మల్ని ప్రిన్సిపల్ గారు పిలుస్తున్నారు అన్నాడు ప్యూన్ వచ్చి. నన్నా అంది. అవునమ్మా, మిమ్మల్నే అన్నాడు. సరే పద, నేను వస్తాను అని ప్రకాష్, గీత కూడా వెళ్లారు. ప్రిన్సిపల్ ముందు నిలబడి సార్ పిలిచారంట అంది. హా రాధిక, నీకో గుడ్ న్యూస్, అది చెప్పడానికే పిలిచా అన్నారు. గుడ్ న్యూసా? ఏంటి సార్ అది? తన ముందు కూర్చున్న పర్సన్ని చూపించి, వీరు కేఆర్ సంస్థ నుండి వచ్చారు, ఈరోజు ఇంటర్వ్యూస్కి నీ టాలెంట్ చూసి వాళ్ళ కంపెనీలో నీకు ఆఫర్ ఇస్తామన్నారు, అది చెప్పడానికే పిలిపించాను అన్నారు ప్రిన్సిపల్. వచ్చిన పర్సన్ మాట్లాడుతూ, మీకు సాలరీ కాకుండా ప్యాకేజ్ ఆఫర్ వస్తుంది, మా సంస్థ మీకు ఓకే అయితే అగ్రిమెంట్ చేసుకుందాం అన్నాడు మేనేజర్.
రాధికకు కాసేపు మైండ్ పనిచేయలేదు. చాలా మంచి ఆఫర్ రాధిక, పెద్ద సంస్థ వారిది, ఎవరికీ రాని ఛాన్స్ నీకు వచ్చింది. అందులో జాబ్ అంటే వెనుకకు తిరిగి చూడక్కర్లేదు, నీ ఇష్టం అన్నాడు ప్రిన్సిపల్. హాయ్ ఫ్రెండ్స్, నా స్టోరీ నచ్చితే గనక చక్కగా ఒక లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి. ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.